వాసుదేవ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక ఇంట్లో కోడలుగా ఒక ఆడపిల్ల వచ్చింది మన ఇంటికి. మన ఇంటికి వచ్చిన తర్వాత మన ఆడపిల్లలు ఉన్నారనుకోండి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఆడపిల్లని మన ఆడపిల్లల్లో ఒక ఆడపిల్లగా భావించాలి. అదే లేదు కోడలు ఒక్కతే ఉంది అనుకోండి, అది కూడా మన ఫ్యామిలీ మెంబర్ కదా. మన ఇంటికి వచ్చిన తర్వాత, మన బిడ్డను నమ్ముకుని వచ్చిన తర్వాత మన ఇంటి వాతావరణానికి అలవాటు పడేంత వరకు కూడా కొంచెం ఓర్పు వహించాలి అత్తగారు. వచ్చిన తర్వాత అక్కడ పద్ధతులు అక్కడ వదిలేసి అమ్మగారింటి దగ్గర పద్ధతులు అత్తారింట్లో ఎలా మసులుతున్నారో చూసుకుని నేర్చుకుని తన అభిప్రాయాలు మనసు అన్నీ కూడా అత్తవారింటి వైపు మళ్ళించి ఉండే కోడలు అనుకోండి, సుఖాలు చక్కగా సంతోషాలు ఆ ఇంట్లో ఎప్పుడు కూడా బాగుంటాయి. అదే వ్యతిరేకత అనేది వచ్చిందనుకోండి, గొడవలు పెద్దగా అయ్యి వీధుల్లో అంతా మనమే ఉంటాం, మన కుటుంబమే ఉంటుంది. అందుకోసం అటువంటివి రాకుండా చూసుకోవాలంటే ఇటు అత్త అటు కోడలు. మగోళ్ళు ఏముందండి, వాళ్ళు బయటికి వెళ్ళి పొద్దున్న వెళ్ళి సాయంత్రం వరకు కష్టపడి ఇంటికి వస్తారు తప్ప ఇంటి వాతావరణం వాళ్ళకి అంతగా తెలియదు కదా. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఈ అత్త కోడలే మేనేజ్ చేసి సంసారాన్ని నడుపుకోవాలి. నమస్కారం.